హలో హాయ్ అండి, good morning, welcome to my channel Kalyani Lakshmi. So ఈ వీడియోది అయితే కథ మొత్తం కంటిన్యూస్గా చూడండి, ఎక్కడ స్కిప్ చేయకండి. సో సైబర్ మోసగాళ్ళు ఎలా మోసం చేస్తున్నారో చూడండి. సో నేను మిడిల్లో చెప్తాను, ఎందుకంటే వీడియో కొంచెం ఇంట్రెస్టింగ్గా ఉంటుంది. రీసెంట్గానే సో వేరే వాళ్ళు చెప్పారనమాట, నాకు కూడా భయం వేసింది. ఓకే ఏం కాదు, అన్నీ మన దాకా వస్తాయా అని చెప్పేసి. సో వచ్చినప్పుడు ఎలా ఫేస్ చేయాలా అనేది కూడా నేను మీకు చెప్తాను. సో ఇప్పుడైతే నేను బయటకు వచ్చాను అనమాట. సో బయటకు వచ్చిన తర్వాత ఏంటంటే ఇయర్ రింగ్స్ అవన్నీ చూస్తున్నాను. లాస్ట్ వీడియోలో కూడా చూపించాను, దానికి కంటిన్యూస్ అనమాట. సో ఎందుకు నాకు అంతగా నచ్చలేదు, కొంచెం లైట్గా నచ్చాయి, అవి తీసుకొని ఇంకా కొంచెం ముందుకెళ్ళాను. ముందుకెళ్తే ఇంకొన్ని ఉన్నాయన్నమాట, అవి కూడా చూస్తున్నాను. కొన్ని నెక్ సెట్స్ అయితే కొంచెం బాగున్నాయి, కానీ అలాంటివి యాంటిక్ అనేటివి నేనైతే పెట్టుకోను. చూడండి వీడియో నెంబర్ ఆఫ్ ఉన్నాయండి, కానీ అన్నీ ట్రై చేయాలంటే ఎందుకు నాకు పెట్టుకోవాలనిపించదు, అందుకే కొన్ని మాత్రమే ట్రై చేస్తున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చే ఎప్పటి నుంచో అనుకుంటున్నాను కొన్ని పెద్దవిగా ఉండేవి ఇయర్ రింగ్స్ తీసుకోవాలని, కానీ నాకు నచ్చినవి అయితే చిక్కడం లేదు. కొంచెం స్మాల్ స్మాల్గా ఉన్నాయి, కొంచెం పెద్దగా ఉండేవి ఈ మధ్య కాలంలో చాలా ఎక్కువ వస్తున్నాయి కదా, అవి తీసుకుందాం అనుకుంటే నాకైతే అవ్వడం లేదు. సరే చూద్దామని చెప్పేసి వెయిట్ చేస్తున్నాను. ఇందులో ఉండేటి ఒక 4-5 వెరైటీస్ అయితే నా దగ్గర ఉన్నాయి. ఇంకా ఎందుకు మళ్ళీ అవే తీసుకోవడం, కొత్తగా ఏమైనా ట్రై చేద్దామంటే ఏదో కింద కొంచెం వెరైటీగా అనిపించింది, అవైతే ఒక 2 టైప్స్ అయితే తీసుకున్నాను. ఇంకా అవి తీసుకొని సో ఇవైతే కొంచెం ఏవైనా పార్టీ వేరు కింద ఉన్నాయి కదా, సో చిన్న చిన్నవి అవైతే కనుక బాగా కనిపిస్తాయి. సో ఇక్కడ కూడా ఏం నచ్చలేదు, ఇంకా వెళ్ళిపోయాను అనమాట. 2 టైప్స్ అయితే తీసుకొని చూపిస్తాను నేను ఇంటికి వెళ్ళిన తర్వాత. సో మధ్యలో అయితే ఎండ అయితే బాగా కాస్తుంది, ఇంకా చాలా డేస్ అయిపోయింది కదా సన్లైట్ కింద ఉండకపోవడం. సో అందుకోసమని ఇంకా బాగా వాక్ చేస్తున్నాను ఎండలోని. ఆల్మోస్ట్ అంటే దగ్గర కొంచెం మనం ఎక్కడైనా కానీ కొంచెం డిస్టెన్స్ ఎక్కువగా లేకపోతే నేనైతే వాకింగ్ చేస్తానండి. అండ్ నాకైతే ఇక్కడ బాగా నచ్చింది స్వీట్స్ అవి ఏమైనా తిందామని చెప్పేసి ఇంకా వచ్చాను. ఇంకా వచ్చి ఏమన్నా ఆర్డర్ చేద్దాం అనుకుంటే అప్పుడే ఇంటి నుంచి కాల్ వచ్చింది. సో కొంచెం అర్జెంటుగా ఇంటికి రమ్మని. ఇంకా బాబు ఇంటి దగ్గర పెద్ద బాబు చిన్న బాబు వాళ్ళే ఉన్నారు, మా హస్బెండ్ అయితే బయటికి వెళ్ళాడు. సో దానికోసం అని చెప్పేసి ఫాస్ట్గా ఇంటికి రమ్మని బాబు కాల్ చేశాడు. సరే ఏదో ఒకటి అని చెప్పేసి ఇంకా సమోసా తినేసి ఇంకొచ్చేసాను. అండ్ నెక్స్ట్ అయితే ఇది నెక్స్ట్ డే మార్నింగ్ అనమాట. సో మార్నింగ్ అయితే ఇది ఇంకా ముగ్గు అయితే వేస్తున్నాను. అప్పటికే ఇంకా బాబు వెళ్ళిపోయాడు. ఇంకా స్కూల్కి అయితే పిల్లల్ని పంపించేసాను. ఇంకా పంపించేసరికి 7 అయిపోయింది. యాక్చువల్గా అయితే ఇంకా మార్నింగ్ 5కే లేస్తాను. ఎంత మార్నింగ్ లేచినా కానీ పనులు అయితే అవ్వడం లేదు. చూద్దామని చెప్పేసి ఇంకా ఈ రోజు అయితే ఇంకా ఫాస్ట్గా వేస్తున్నాను. యాక్చువల్గా అయితే ఇంకా పిల్లల్ని స్కూల్కి పంపించాక మనం ఇంకా కసువు అవన్నీ దొయ్యకూడదు అని చెప్తారు కదా, కానీ నాకైతే తప్పదండి. ఇంకా నాకు మార్నింగ్ 5, 4:30కి లేసినా కానీ ఇంకా ఇలాగే అవుతుంది. ఇంకా డైలీ ఇంకా సరే ఎప్పుడైనా కొంచెం హాలిడేస్ ఉన్నప్పుడు కొంచెం ఫాస్ట్గా వేస్తాను. అయినా హాలిడేస్ ఉన్నప్పుడు నేను ఎలా వేస్తానండి, పడుకొనే ఉంటానన్నమాట. సో మా హస్బెండ్ ఈ రోజైనా కొంచెం రెస్ట్ తీసుకోవచ్చు కదా అని చెప్పేస్తాడు. సో ముగ్గులు అయితే వచ్చాయంటే మరీ ఎక్కువైతే వేయలేను. సో కొంచెం మీడియంగా అయితే వేసుకుంటానన్నమాట. సో ఇంకా ఇప్పుడు మొబైల్, ఇంటర్నెట్, సోషల్ మీడియా అవన్నీ వచ్చాక ఇంకా ఇవన్నీ ఇంకా మామూలు అయిపోయింది కదా. ఇంకా అవన్నీ యూట్యూబ్లో చూసి వేసుకోవడం పెద్ద గొప్ప విషయం ఏమీ కాదు. అందుకే ఇంకా ఏదో ఒకటి ఇంకా డైలీ వేసుకునే ముగ్గులు అయితే ఇంకా ఫాస్ట్గా వేసేస్తాను. ఇంకా ఎప్పుడైనా ఏదైనా అకేషన్స్ అలా ఉంటే ఇంకా యూట్యూబ్లో చూసి ఇంకా గీసేస్తానమాట ఇంకా ఫాస్ట్గా. అండ్ ఇంకా నా ముగ్గు ఎలా ఉందో కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. నా వీడియోస్ చాలా తక్కువ వ్యూస్ వస్తున్నాయండి. జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ ముందు జస్ట్ ఒక వీడియో అప్లోడ్ చేశాను. ఎందుకో అది అందులో ఏదో కొంచెం అన్వాంటెడ్ కంటెంట్ ఉంది అని చెప్పేసి నాకైతే వీడియో రిమూవ్ చేయమని ఇంకా యూట్యూబ్ నుంచి మెయిల్ వచ్చింది. ఇంకా వెంటనే మెయిల్ అనేది ఇంకా వీడియో అనేది డిలీట్ చేశాను. అందులో ఏం లేదు, జస్ట్ నా ఫుడ్ మాత్రమే పెట్టాను. ఎందుకు అలా అనిపించిందో నాకు అర్థం కావడం లేదు. మళ్ళీ రివిజన్ చేసుకొని చూశాను, అయినా కనిపించలేదు. అండ్ ఇప్పుడైతే ఇంకా బయటకు వచ్చేసాను అనమాట. సో బయటకు వచ్చి ఇవేనండి నిన్న నేను తీసుకున్న ఇయర్ రింగ్స్. ఇప్పుడు చూడండి నా దండ అయితే బాగా కనిపిస్తుంది. ఇది వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ ఓర్గా అనమాట. నేనైతే ఇంకా షార్ట్స్ అవి తీయడానికి ఇంకా రెడీ అవుతున్నాను. సో కొంచెం ఇయర్ రింగ్స్ అవన్నీ మంచిగా పెట్టుకుంటే బాగుంటుందని ఇంకా ఇయర్ రింగ్స్ అవన్నీ పెట్టుకొని, ఇదైతే లాస్ట్ టైం తీసుకున్నాను కదా వినాయకమయ్య పండగకి, ఎందుకో హెయిర్ అయితే ఇలా వస్తుందన్నమాట. ఎంతగా పెట్టుకున్నా ఇంతే అనమాట. సో ఇంకా ఇయర్ రింగ్స్ అవన్నీ పెట్టుకొని ఇంకా స్టార్ట్ అయిపోయాను. ఇంకా బ్యాంగిల్స్ వేసుకుందామంటే టుడే ట్యూస్డే ఎందుకు వేసుకోవడం అని చెప్పేసి ఇంకా వేసుకోలేదు. అండ్ నెక్స్ట్ అయితే ఇంకా నాకు ఇది ఉందన్నమాట, మామూలుగా ఇది వేసుకుంటే కొంచెం బాగుంటుందని ఇక వేసుకున్నాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఆఫ్టర్నూన్ అయితే ఇంకా సంగటి అయితే ప్రిపేర్ చేస్తున్నాను. సో డైలీ ఆఫ్టర్నూన్ ఇదే కదా మేము తినేది. ఇంకా సంగటి మొత్తం చేసుకున్న తర్వాత కొంచెం ఆమ్లెట్ వేస్తే బాగుంటుందని ఇంకా ఆమ్లెట్ అయితే వేసాను. కొంచెం సాల్ట్ అయితే తక్కువ వేసాను, కొంచెం తక్కువే తింటాం కదా ఎందుకని చెప్పేసి. బాగా ఫుల్గా హెడేక్గా ఉంది.
కాసేపు అయితే పడుకున్నాను. అండ్ మిక్సీతో పని మొత్తం అయిపోయింది. ఎందుకో నాకు ఈ బండ మీద ఏమైనా కొంచెం ఎక్కువ థింగ్స్ ఉంటే నచ్చదు, అందుకే ఎప్పటికప్పుడు క్లీన్ చేస్తాను. సో నాకైతే ప్లేస్ అయితే అడ్జస్ట్ అవ్వదన్నమాట. సో అందుకోసం అని చెప్పేసి అన్నీ పైన పెట్టేశాను. అండ్ నెక్స్ట్ వచ్చేసి ఇంకా ఇవన్నీ క్లీన్ చేసుకుంటున్నాను. ఇదేనండి అల్లం పేస్ట్, లాస్ట్ టైం నేను పట్టుకున్నాను, ఇంకా ఉంది. ఎప్పుడైనా కొంచెం రైస్ అలా మిగిలినప్పుడు సో ఇలాగా అల్లం ఎప్పుడైనా వాయిస్ ఓవర్ ఇద్దాం అనుకుంటేనండి ఏదో ఒక డిస్టర్బెన్స్ నాకు, అంటే నేను స్టిచ్చింగ్ చేస్తాను కదా, సో అవైనా వస్తాయి, లేకపోతే ఇంకా కాల్స్ అయినా వస్తాయి, అండ్ కుకింగ్ అయినా ఉంటుంది. సరే కొంచెం 25 మినిట్స్ ఉంది, కొంచెం ఫాస్ట్గా చేద్దామని ఇంకా పనులన్నీ కంప్లీట్ చేశాను. ఈ ఒక్క వీడియో అంటే ఇంతకుముందు ఒక హాఫ్ అన్ అవర్ కింద ఒక వీడియో అయితే అప్లోడ్ చేశాను. సో ఆ వీడియోకి ఎందుకోనండి వైలెన్స్ అయితే వచ్చేసిందనమాట. సో మీకు అంటే నేను ఏం పెట్టానో అర్థం కాలేదు, ఏమైనా అవుట్ సైడ్ పీపుల్స్ ఏమైనా కనిపించారేమో వీడియోలో, నాకైతే చూసుకున్నాను ఏం అర్థం కాలేదు. వెంటనే రిమూవ్ చేయండి, మేమైతే అప్లోడ్ చేయడం లేదు యూట్యూబ్లో అని వచ్చింది. ఇంకా ఎందుకు తలకాయ నొప్పి అని చెప్పేసి వెంటనే నేను ఇంకా వీడియో డిలీట్ చేశాను. ఇదే ఫస్ట్ టైం అనమాట వీడియో అనేది డిలీట్ చేసింది. ఇప్పుడు వైలెన్స్ అని వచ్చింది. ఇంకా ఇలాంటివి పడుకోకుండా చూసుకోవాలి. అసలు దేనికి వచ్చిందో నాకైతే అర్థం కాలేదు. వీడియోకి వస్తుంది, ఒక వీడియోకి వచ్చింది అంటే మొత్తం మనకి టోటల్గా ఒక 24 మినిట్స్ ఉంటే అక్కడ ఎక్కడ వానికి వైలెన్స్ కనిపించిందో నాకైతే అర్థం కాలేదు. చూడాలి. అందుకే వీడియోస్ కూడా చాలా జాగ్రత్తగా తీయండి. అండ్ ఇప్పుడు మీకు సైబర్ గురించి చెప్తాను నేను. సో ఇక్కడ మాకు తెలిసిన వాళ్ళ గురించి, అంటే మా విలేజ్లో చాలామంది ఉన్నారనమాట. కొంచెం ఇలా యూట్యూబ్ అనేది స్టార్ట్ చేసి వీడియోస్ అంటే ఫర్ ఎగ్జాంపుల్ వంటలు కానీ, సాంగ్స్ కానీ, డ్యాన్సెస్ కానీ ఇలా చేసేవాళ్ళు ఒక 10 మెంబర్స్ వరకు ఉన్నారు. సో వాళ్ళకు రీసెంట్గా ఏమైందంటే మామూలుగా వాళ్ళ ఫోటోని తీసి ఎడిట్ చేసి కొంచెం న్యూడ్గా తీసి ఫొటోస్ అనేవి అప్లోడ్ చేశాడు. అలా అప్లోడ్ చేసి ఇంకా ఇన్స్టాగ్రామ్లో రిక్వెస్ట్ అయితే పెట్టేశారనమాట. పెట్టేసినప్పుడు చూసింది తను, చూసి కొంచెం భయపడింది. సో భయపడి అది కూడా తన ప్రొఫైల్ అంతా ప్రైవేట్లో పెట్టాడు. సేమ్ తన నేమే పెట్టేసి ప్రైవేట్లో పెట్టేశాడు. ఇంకా వెంటనే భయపడింది. సో కనీసం తనకు మెసేజెస్ కానీ ఒకవేళ ఏమన్నా కానీ అలాంటివి కాల్స్ కానీ ఎలాంటివి పెట్టలేదు. అండ్ ఇంకొకటి, ఆ ఇన్స్టా ఓపెన్ చేస్తే తనకి ఏమొస్తుందంటే ఎస్బీఐ నుంచి మనకి వస్తుంది కదా మెసేజ్, ఈ లింక్ ఓపెన్ చేయండి, మీకు ఒక 20,000 రూపీస్ మీ అకౌంట్లోకి యాడ్ అవుతాయని చెప్పేసి మెసేజ్ వస్తుందంట. సో ఇలాంటివి అయితే నమ్మకండి. సో మీకు ఏదైనా బ్యాంకులో ప్రాబ్లం ఉంటే ఇమీడియట్గా వెళ్ళండి, వెళ్ళి బ్యాంకులోని సాల్వ్ చేసుకోండి. మీకు ఇలా కాల్ చేసి ఓటీపీ చెప్పండి మేము చేస్తామంటే నమ్మకండి. సో రీసెంట్గా మా ఫ్రెండ్కి ఇలాగే అయింది. సో ఇలా చేసేవాళ్ళు అంటే అది ఏదైనా కానీ మామూలుగా కొంతమంది సెలబ్రిటీస్కే విన్నాను కానీ ఇలాగైతే నేనైతే వినలేదు. సో మామూలుగా ఈ మధ్యకాలంలో చాలా యూట్యూబర్స్కి ఇలాగే జరుగుతుందంట. సో వాళ్ళ ఫొటోస్ని ఎడిట్ చేయడం, ఎడిట్ చేసి అందులో అప్లోడ్ చేయడం, అప్లోడ్ చేసి అమౌంట్ అడగడం, లేకపోతే బ్లాక్మెయిల్ చేయడం, యూట్యూబ్ డిలీట్ చేయమని. ఎందుకంటే సో వాళ్ళకి ఏదైనా యూట్యూబ్ ఛానల్ ఉండొచ్చు, సో వీళ్ళు భయపడి చిన్న ఛానల్ కదా, సో వెంటనే భయపడి తీసేస్తారు, మనమే నెంబర్ 1గా ఉండొచ్చు అనేది వాళ్ళ కెపాసిటీ. సో ఒకే ఒక మిస్టేక్ ఏంటి అంటే మనకు యూట్యూబ్ అనేది యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఇలాంటి ఫొటోస్ని కొంచెం అవాయిడ్ చేస్తే బాగుంటుంది, ఇలాంటి ఐడీస్ని. ఎందుకంటే అలాంటివి చూపిస్తే కనుక మనకు కూడా ప్రైవసీ దెబ్బతింటుంది కదా. సో చాలాసార్లు ఫస్ట్ అయితే తనకి ఇలాంటి ఒక రిక్వెస్ట్ రాగానే ఒక 10 టైమ్స్ అయితే తను పెట్టేసిందనమాట, రిపోర్ట్ కొట్టింది. అలాగే వాళ్ళ ఫ్రెండ్స్ చేత కూడా రిపోర్ట్ కొట్టించింది. అండ్ నెక్స్ట్ డే అయితే ఆ వీడియో అయితే అంటే ఆ ఇన్స్టా పేజీ అయితే కనిపించలేదు. ఆ నెక్స్ట్ ఒక 2 డేస్ తర్వాత మళ్ళీ షో అయిందనమాట. షో అయిన వెంటనే సో మళ్ళీ రిపోర్ట్ కొట్టింది. ఈసారి మాత్రం పోలేదనమాట, అలాగే ఉండింది. ఇంకా ఈసారి తను ఏం చేయలేక ఇంకా ఏది కాదని చెప్పేసి ఇంకా కంప్లైంట్ అయితే పోలీస్ స్టేషన్లో ఫైల్ చేసింది. తను ఒక అక్కడ కంప్లైంట్ చేసిన తర్వాత ఏమైందంటే ఒక 1 వీక్ లోపు మీకు ఏమైంది అనేది చూసి మేమైతే గనక అతన్ని పట్టుకుంటామని. అండ్ రీసెంట్ వీడియోస్లో కూడా నేను ఒక వీడియోలో చూశానండి. సో ఇన్స్టాగ్రామ్లో ఫ్రెండ్స్ ద్వారా పరిచయం అయ్యాడంట ఒక అబ్బాయి. సో పరిచయం అయిన తర్వాత ఏమైందంటే తను ఇంకా అంటే నీ షార్ట్స్ అవన్నీ చూస్తున్నా అది ఇదని బాగానే మాట్లాడాడంట. నెక్స్ట్ నీ తర్వాత వచ్చేసి నీ ఫొటోస్ అన్ని మార్ఫింగ్ చేసి పెట్టేస్తాను నేను, నువ్వు కనుక నాకు నేను చెప్పినంత అమౌంట్ ఇవ్వకపోతే అది ఇది అని చెప్పేసి సో తన్ని బ్లాక్మెయిల్ చేయడము ఇంకా స్టార్ట్ చేశాడు. ఏదో 1 టైం అంటే ఇస్తుంది, 2 టైమ్స్ అంటే ఇస్తుంది, అలా ఇంకా జీవితాంతం అలాగే చేస్తాడని చెప్పేసి ఇంకా వేరే ఆప్షన్ లేక పోలీస్ కంప్లైంట్ అయితే ఇచ్చిందనమాట. నేను చూశాను 2 days back video. So police స్టేషన్లో ఇస్తే కంప్లైంట్, సో వాళ్ళైతే పట్టేసుకున్నారు ఫైనల్గా. సో పట్టుకుంటే ఎవరో కాదు, ఇన్స్టాలో పరిచయమైన వ్యక్తే తన ఫ్రెండ్ ద్వారా. అందుకే ఇన్స్టాలో మీరు ఒకవేళ అంటే ఈ వీడియో చూసిన తర్వాత మమ్మల్ని ఇన్స్టా యూట్యూబ్ మానుకోమంటావా అంటే మానుకోవద్దండి. మీకు ఇలాంటి ప్రాబ్లమ్స్ వస్తే సో ఫస్ట్ ఇన్స్టాగ్రామ్లో మీకు తెలిసిన వాళ్ళ చేత రిపోర్ట్ కొట్టించేసేయండి. అలాగా అని ఇంకా పోకపోతే పోలీస్ స్టేషన్లో కంప్లైంట్ ఇవ్వండి. సో మాకు ప్రైవసీ ఇబ్బంది అంటే ఇంకా అలాంటివన్నీ పట్టించుకోకూడదు, మనం చేసిన తప్పైతే కాదు కదా. అందుకోసం అని చెప్పేసి మీరైతే తప్పకుండా కంప్లైంట్ ఇవ్వండి. ఒక్కసారి పట్టుకుంటే చాలండి, నెక్స్ట్ టైం ఇంకొకరిని టార్గెట్ చేయకుండా ఉంటారు. అందుకోసమే చెప్తున్నాం మేము. సో మీకు ఏంటంటే ఇలాంటివి ఏవైనా వస్తే ఇప్పుడు మన సైడు దిశ యాప్ అని ఇవన్నీ చాలా యాప్స్ ఉన్నాయి. సో వాటిలో కూడా కంప్లైంట్ అనేది మనమైతే ఫైల్ అయితే చేయొచ్చు. మీకు అదే చెప్తున్నాను. ఇలాంటివి ఏమన్నా వస్తే లింక్ ఓపెన్ చేయండి, SBI నుంచి వచ్చింది మీకు 25,000 వస్తాయి, ఒక 50,000 వస్తాయి. ఇలాంటివి వస్తే కనుక మీరు ఓపెన్ చేయకండి. అలాగే ఈ మ్యాటర్ని నేను మా ఫ్రెండ్తో డిస్కషన్ చేసినప్పుడు, సో వాళ్ళ బాబాయ్కి కూడా ఇలాగే అయిందంట. మీకు 25,000 మేము వేరే అకౌంట్కి షిఫ్ట్ చేస్తామని చెప్పేసి ఓటీపీ అడిగారంట. ఓటీపీ అడిగిన వెంటనే ఒక చెప్పిన వెంటనే ఒక 3 lakhs వరకు మనకు కట్ అయిపోయాయంట. నెక్స్ట్ ఓటీపీ చెప్పండి, ఈసారి మొత్తం అమౌంట్ వస్తుంది అని చెప్పేశారంట. సో నెక్స్ట్ ఓటీపీ రాగానే, ఓటీపీ చెప్పగానే మొత్తం 5 lakhs cut అయిపోయింది. సేమ్ టైం మనకి ఇంకా 2 అంటే ఫోన్ కాల్ కూడా కట్ అయిపోయింది. మళ్ళీ కాల్ చేస్తే స్విచ్ ఆఫ్ అని వచ్చింది. ఇంకా పోలీస్ కంప్లైంట్ ఇస్తే వాళ్ళు మాత్రం ఏం చేస్తారు చెప్పండి? మనం తెలిసి చేసే తప్పులకి ఇంకా ఇన్వెస్టిగేషన్ ఇంకా అవన్నీ మొదలుపెట్టి ఎప్పటికవుతుందో ఏంటో. అందుకే ఇంకా మళ్ళీ మనకు టైం వేస్ట్, ఆ పోలీస్ స్టేషన్ చుట్టూ తిరగడం ఇదంతా పెద్ద తలనొప్పి. అందుకే కొంచెం ఏదైనా ఓటీపీ అలాంటివి వస్తాయని చెప్తే కొంచెం జాగ్రత్తగా ఉండండి. మీకు ఏ ప్రాబ్లం వచ్చినా మనం స్టేట్ బ్యాంక్ దగ్గరికి వెళ్ళి చెక్ చేసుకోండి. అండ్ ఇంకొకటి, ఏదైనా సోషల్ మీడియాలో ఉంటే లైక్ యూట్యూబ్ కానీ ఇన్స్టా కానీ ఉంటే కనుక కొంచెం ఇలాంటి ప్రాబ్లమ్స్ అయితే మనకు ఫేస్ చేస్తూ ఉంటాం. బ్లాక్మెయిల్ చేయడం కానీ అలాంటివి వస్తూ ఉంటాయి. భయపడకండి. భయపడుకోకుండా దానికి రిపోర్ట్ అని ఉంటుంది, పైన 3 డాట్స్ వస్తాయి, దానికి రిపోర్ట్ అని కొట్టేస్తే మిమ్మల్ని ఏ విధంగా వేధిస్తున్నాడు అని చెప్పేసి కింద ఆప్షన్స్ వస్తాయి అన్నమాట దాంట్లో. సో మనకి సూసైడ్ అలాంటివి మనం పెట్టేస్తే కనుక ఒక 2-3 అవర్స్కి అవి పోతాయి. మళ్ళీ ఒకవేళ నెక్స్ట్ టైం కూడా పెడితే అలా ఒక 2-3 టైమ్స్ చూడండి. చూసిన తర్వాత నెక్స్ట్ అలాగే ఉంటే కనుక ఏం చేస్తారంటే కంప్లైంట్ ఇవ్వండి. సో కంప్లైంట్ ఇచ్చిన 24 అవర్స్కి ఆ అకౌంట్ అనేది డెలీట్ చేస్తారనమాట. సో మనమైతే సేఫ్. అందుకే ఒకవేళ సోషల్ మీడియాలోకి వస్తే ఇలాంటివి కొంచెం జాగ్రత్తగా ఉండండి. అండ్ నెక్స్ట్ వచ్చేసి నేనైతే ఇంకా ఇప్పుడు వంట అంతా ఇంకా కంప్లీట్ చేశాను. ఇంకా మార్నింగ్ లేచినప్పటి నుంచి ఇంకా అన్నీ షూట్ చేసుకుంటూ ఉంటామండి. ఎందుకంటే ఇంకా మనకి టైం ఎప్పుడైనా కానీ ఏదో వయసులో ఉన్నప్పుడే సంపాదించుకోవాలి, దీపం ఉన్నప్పుడే ఇల్లు చక్కబెట్టుకోవాలి అంటాం కదా. సో అలాగా నేనైతే ఎక్కడ టైం వేస్ట్ చేసుకోకుండా నా ఫ్యామిలీ కోసం మాత్రమే టైం స్పెండ్ చేస్తాను. ఇంకా మిగతాటివన్నీ తగ్గించేస్తాను అనమాట. చాలా తక్కువ, అంటే మూవీస్కి వెళ్ళడం కానీ, నేను మూవీస్ అవి చూడాలనుకుంటే ఈ నెట్ఫ్లిక్స్ అవన్నీ మా హస్బెండ్ అయితే సబ్స్క్రైబ్ చేసుకున్నాడు. సో అడిగితే కనుక నాకు అలా పెట్టి చేస్తాడనమాట. ఏదైనా మిషన్ అలా కుట్టేసుకునేటప్పుడు ఇంకా మొత్తం ఒక హాఫ్ అన్ అవర్లో కూర్చుంటే మూవీ మొత్తం కంప్లీట్గా చూసేస్తాను. ఇంకా ఎక్కడికైనా జర్నీ అలా చేసేటప్పుడు ఇంకా బస్సు అయితే ఎలాగో ఖాళీగా ఉంటాం కదా, అలాంటప్పుడు ఇంకా మూవీస్ అవి చూసుకుంటాను.
ఇంకా మిగతా టైం అంటూ ఏం వేస్ట్ చేయను అనమాట. ఇంకా నాకంటూ బిజినెస్ ఉంది కదా, అవి చూసుకుంటూ ఉంటాను. అందుకే చాలామందికి <laughs> కొంచెం బాధ అనమాట, ఏంటి నువ్వు బిజినెస్ చూసుకుంటున్నావు, ఎలా తర్వాత వీడియోస్ అవి చేస్తున్నావు, మిషన్ కుడుతున్నావు అంటే, నేను పడే కష్టం నాకు మాత్రమే తెలుసండి. అండ్ మా హస్బెండ్ కూడా చూస్తూ ఉంటాడు, చాలా కష్టపడుతున్నావు, కొంచెమన్నా రెస్ట్ తీసుకో అని చెప్పేసి. కానీ ఎందుకో నాకు కాసేపు కూడా కూర్చోవాలనిపించదు. అండ్ నేను కూర్చున్నానంటే అది జస్ట్ ఇంకా దేనికి అంటే ఇంకా వీడియో ఎడిటింగ్కి అండ్ వాయిస్ ఓవర్కి, దానికి మాత్రమే కూర్చుంటాను. ఇంకా మిగతా టైంలో కూర్చోలేను అనమాట. ఇక నేను ఇంకో పక్క అయితే ఇంకా పిల్లలకి జస్ట్ స్నాక్స్ అయితే ప్రిపేర్ చేస్తున్నాను. ఎలాంటి స్పైసీ ఫుడ్ కానీ ఇంకా అవుట్ సైడ్ కానీ ఏం పెట్టను అనమాట. స్నాక్స్కి అయితే కనుక మార్నింగ్ స్నాక్స్కి ఇలా జస్ట్ కీరా అండ్ యాపిల్ నా దగ్గర ఏముంటే అవన్నీ మొత్తం కట్ చేసి పంపిస్తాను. ఇంకా వాళ్ళకు కూడా ఇది అలవాటైంది. సో క్యారెట్ అలాంటివి ఉంటే కనుక పంపిస్తాను. ఇంకా ఈ మధ్యకాలంలో నా దగ్గర లేదనమాట. సో కొంచెం బాగాలేకపోతే తీసుకొని రాలేదు. ఇంకా జస్ట్ ఇంకా వన్ డేనే ఉంది స్కూలు, ఇంకా అందుకోసమని ఇంకా నెక్స్ట్ వీక్ నుంచి దసరా హాలిడేస్ కదా, ఇంకా చాలా హాలిడేస్ ఉంటాయి. సో అందుకోసం అని చెప్పేసి ఇంకా ఈ 2 డేస్కి అడ్జస్ట్ అవుదాంలే అని చెప్పేసి నేను కూడా కొంచెం డైట్ చేస్తానండి. సో అందుకోసమే ఇలా జస్ట్ కీరదోసకాయ, యాపిల్, ఆఫ్టర్నూన్ టైం సంగటి, నైట్ టైము ఒక గ్లాస్ పాలు, జస్ట్ లేకపోతే ఒక పావు కప్పు అన్నము, ఇంకా ఫ్రై కానీ ఏదన్నా ఉంటే అలా తినేస్తాను. లేకపోతే ఒక 2 చపాతీస్ అలా తినేస్తాను అనమాట. సో ఈ మధ్యకాలంలో కొంచెం బాగా వెయిట్ గెయిన్ అయ్యాను కదా, సో దానికోసమని కొంచెం ఫుడ్ అయితే తగ్గించేసాను, ఎక్కువగా తినడం లేదు. అండ్ ఇప్పుడైతే ఇంకా నేనైతే ఇక్కడ మాకైతే కీరదోసకాయ అయితే కనుక ఒక 40 రూపీస్ ఉంటుంది కిలో. నాకు ఇక్కడ బండి మీద చిక్కుతాయి అన్నమాట. సో అక్కడైతే నేను కొంచెం ఒక 30 రూపీస్కి 20 రూపీస్కి అలా తీసుకుంటాను. ఒక 2 కిలోస్ తీసుకుంటే వీక్ మొత్తం అవే వచ్చేస్తాయి. ఈ మధ్య కాలంలో చల్లగా ఉంది కదా, సో ఫ్రిడ్జ్లో పెట్టేస్తాం. ఆల్మోస్ట్ కొంచెం బయట తీసి ఒక 1 అవర్ అలా ఉంచిన తర్వాత నెక్స్ట్ వచ్చేసి కట్ చేసుకుంటే కొంచెం కూల్నెస్ తగ్గుతుంది. అండ్ ఏం జలుబు అలాంటివన్నీ ఏం చేయవు, కొంచెం మీడియంగానే ఉంటుంది. సో డైట్ చేసేవాళ్ళు ఈజీగా దీన్ని తినొచ్చు అనమాట. అండ్ ఈవినింగ్ ఏమైనా కానీ అంటే నా దగ్గర ఏమైనా బఠానీలు కానీ ఏమైనా చెన్నాస్ కానీ ఉంటే కనుక అవి నానేసుకొని బాయిల్ చేసుకొని ఈవినింగ్ స్నాక్స్ టైంలో తింటాను. ఎగ్ కంటే అవి ఎక్కువ తింటాను అనమాట. సో అందులో క్యారెట్, దోసకాయ ముక్కలు, సో వెజిటబుల్స్ ఏమైనా ఆనియన్ ముక్కలు అలా వేసుకొని ఎక్కువగా వెజిటబుల్స్ ఉండేలా చూసుకుంటాను నా ఫుడ్లో. సో అలాగైతే నాకు కొంచెం బాగా వెయిట్ గెయిన్ అంటే వెయిట్ తగ్గడానికి యూజ్ అవుతుంది. అండ్ ఆఫ్టర్నూన్ సంగటికి కూడా నేనేం చేస్తానంటే వెజిటబుల్స్ అన్నీ ఎక్కువ తింటాను, సంగటి కొంచెం తక్కువ తింటానండి. సంగటి తింటే బాగా కొంచెం మనం వెయిట్ లాస్ అవుతాం అన్నమాట. కొంచెం రైస్ కంటే అది ఎక్కువ తింటాను. సో 3 టైమ్స్ నాకు రైస్ అనేది 1 టైం కూడా యాడ్ అవ్వదు. ఇంకా ఎప్పుడో నాకు ఇంకా పని ఎక్కువగా ఉన్నప్పుడే. అండ్ ఇప్పుడైతే ఇంకా బాబుకి ఇవన్నీ చెప్పేశాను అనమాట, టైం అయింది.
ఇంకా స్కూల్కి అని చెప్పేసి ఇంకా అవన్నీ చేపించాను. ఇంకా చేపిస్తే ఇంకా మొత్తం ఇంకా బ్యాగ్ అవన్నీ తీసుకొని ఇంకా బయటకు అయితే వచ్చేసాను. మార్నింగ్ అయితే వ్యూ చూడండి ఎంత బాగుందో. నేను నెక్స్ట్ డే అనమాట ఇది వాయిస్ ఓవర్ ఇచ్చేది. సో బయట అయితే కనుక ఏమైందంటే మొత్తము నాకు ఈరోజు అయితే వర్షం పడింది. సో ముందు రోజు అయితే వర్షం అయితే పడలేదు, కొంచెం కూల్గా ఉంది. ఇలాంటి క్లైమేట్లో కాసేపు కూర్చొని కాఫీ తాగితే బాగుంటుంది అనిపించింది. సో నెక్స్ట్ అయితే ఇంకా వ్యాన్ కోసం అయితే వెయిట్ చేస్తున్నాను. బాబు ఏమన్నా కొనిమ్మంటే అవసరం లేదే, వ్యాన్ వచ్చింది ఇంకా ఫాస్ట్గా వచ్చేసేయని. సో కొంచెం అవుట్ సైడ్ ఫుడ్ తగ్గించడానికి ట్రై చేస్తాను. అండ్ నేను వెళ్ళగానే అంటే మాకేంటంటే ఇక్కడ వాట్సాప్లో వ్యాన్ ఎక్కడ ఉంది ఏంటి అనే లొకేషన్ అయితే వచ్చేస్తుంది. ఇంకా ఆ లొకేషన్ పట్టుకొని నేనైతే ఇంకా పిల్లల్ని బయటికి తీసుకెళ్తాను. జస్ట్ మా ఇంటి ముందు నుంచి పీజీ ముందు నుంచి బయటే అనమాట. సో ఇంకా అలా ఇది వచ్చేసి ఈవినింగ్ అనమాట. సో ఈవినింగ్ ఏమన్నా కొనిమ్మంటే ఇంకా బయటకు వచ్చాను. ఇంకా బయటకు వచ్చిన తర్వాత తీసుకుంటున్నాను. సో నాకైతే ఇంకా మామూలుగా బట్టలు అవన్నీ వాష్ చేద్దామని చెప్పేసి ఇంకా టుమారో పూజ అవన్నీ చేసుకోవాలి అందుకోసం అని చెప్పేసి సర్ఫ్ ఎక్సెల్ అవి కావాలి లిక్విడ్ అని చెప్పేసి వచ్చేసాను. మామూలుగా బెడ్షీట్స్ అవన్నీ 5 డేస్కి మొత్తం నేను వాష్ చేసుకుంటాను. సో దానికోసమే వచ్చానమాట. ఇంకా వచ్చి అవన్నీ తీసుకుంటున్నాను. ఇంకా ఈరోజైతే బాబుకి కటింగ్ అవన్నీ చేయించుకోవాలి. ఈరోజైతే కొంచెం సన్లైట్ అయితే ఎక్కువగా ఉంది. చాలా డేస్ అయిపోయిందనమాట ఇలా చూడక. సో ఎప్పుడైనా సన్లైట్ అలా వచ్చినప్పుడు నేను బయటికి వెళ్ళి కాసేపు అక్కడే నేను స్టే చేస్తానన్నమాట. మాకు ఇక్కడ చాలా తక్కువ ఉంటుంది కదా సన్లైట్, ఎప్పుడైనా ఇలా వచ్చినప్పుడైనా యూజ్ చేసుకోవాలని చెప్పేసి ఇంకా బయటికి వెళ్ళి అలా కూర్చుంటాను. సో ఈరోజు వీడియో అయితే ఇంతేనండి. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thanks for watching.